అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని తీవ్ర ప్రమాదకర స్థితిలోకి నెట్టేస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి పత్రికా ఉగ్రవాద సంస్థలుగా ఉన్నటువంటి రోతనాడు అలియాస్ ఈనాడు, ఏదైతే బూతుజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది నెలలుగా రెడ్ బుక్ అరాచకం ఎలా పేట్రేగిపోతా ఉందంటానికి ఈరోజు ఈ వార్త కూడా నిదర్శనం. చూడండి, రప్పా రప్పా అని రెచ్చిపోతే జైలే. జగన్ పుట్టినరోజు పేరిట పేట్రేగిపోయిన వైకాపా మూకలు ప్రజలను భయపెట్టేలా కత్తులతో రోడ్లపై ప్రదర్శన. పదహారు కేసులు, అరవై మూడు మంది అరెస్టు. నడి రోడ్డుపై పొట్టేళ్లు నరుకుతూ జగన్ చిత్రాలకు రక్త తర్పణాలు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల చెక్పోస్ట్ నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వరకు నిందితులను నడి రోడ్డుపై నడిపిస్తూ తీసుకెళ్తున్నటువంటి పోలీసులు. పైశాచిక చర్యలను ఉపేక్షించం హరీష్ కుమార్ గుప్తా డీజీపీ. మొత్తం వంద మందికి పైగా నిందితులు ఉన్నారు. రప్పా రప్పా అంటే రఫాడించారు. ఏడుగురు అరెస్ట్ చేసి నడి రోడ్డుపై కిలోమీటర్ నడిపించిన పోలీసులు. రక్తాభిషేకం వైకాపా ఉన్మాదానికి పరాకాష్ట. హోంమంత్రి అనిత హెచ్చరిక. ఓ గర్భిణి కడుపుకై ఓ గర్భిణి కడుపుపై ఓ గర్భిణి కడుపుపై కాలితో తన్ని వైకాపా నాయకులు దాడి చేయటం ఉన్మాదానికి పరాకాష్ఠని హోంమంత్రి వంగలపూడి అనిత ధ్వజమెత్తారు. మీరు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా మీకు మాత్రం ప్రైజ్ మనీ ఇవ్వరు అనిత గారు. ప్రైజ్ మనీ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది లోకేష్కి. మీరు ఇక్కడికి వచ్చి ఇలా కత్తెరతో కట్ చేస్తున్నట్టుగానో ఇంకో రకంగానో ఫేక్ వీడియోలు తీసుకుని వచ్చి మీరు ప్రజెంట్ చేసిన పెర్ఫార్మెన్స్ అయితే ఎంత మీరు బాగా పర్ఫార్మెన్స్ చేసినా అవార్డు మీకు ఇవ్వరు. కానీ అడ్డంగా దొరికిపోవటం మాత్రం మీకు బాగా అలవాటు. అదేదో జులై సినిమాలో బ్రహ్మానందం ఎట్లా అడ్డంగా దొరికిపోతూ ఉంటాడో, మీరు ప్రెస్ మీట్ పెట్టిన సారల్లా అడ్డంగా దొరికిపోతూ ఉంటారు ప్రెస్ మీట్ పెట్టి. నిన్న గర్భిణీ స్త్రీకి సంబంధించినటువంటి దాంట్లో ఒక మీరు వీడియోని ప్లే చేశారు. మొన్న కదిరిలో జనసేన కార్యకర్త అజయ్ దేవ్ ఆ గర్భిణీ స్త్రీని కాలితో తన్నలేదు. అతను జనసేన కార్యకర్త అయినా మనం నిజం మాట్లాడుకోవాలి, అతను గర్భిణీ స్త్రీని తోసేసిన మాట వాస్తవం. అది కూడా వీళ్ళ ఫాదర్ మీద ఆమె తిరగబడతా ఇద్దరి మధ్య వాగ్వాదం నడుస్తుంటే తోశాడు, చిన్నగా కింద పడింది. ఆమె హాస్పిటల్కి తీసుకెళ్లారు, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి డాక్టర్లు కూడా ప్రకటించారు. అతను జనసేన కార్యకర్త అజయ్ దేవ్. ఎంపీ తెలుగుదేశం అదే జనసేన ఎంపీడీ సభ్యుడు కూడా అమర్ అనేటటువంటి వ్యక్తి కూడా ఆల్రెడీ చెప్పాడు, అతను జనసేన ఏ రోజు వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్నది లేదు అని. కానీ ఇక్కడ మీరు అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఒకటి దుష్ప్రచారం, రెండోది ఒక ఏఐ వీడియో తీసుకొని వచ్చి అడ్డంగా దొరికిపోయారు మీరు.
మీరు చూసుకోవాలి కదా. ఎందుకంటే ఇప్పుడు మీరు డైరెక్ట్గా మీకు మనుషులు ఉన్నారు కదా అక్కడే, అవసరమైతే డైరెక్ట్గా గర్భిణీ స్త్రీని కొడుతున్నట్టుగా చూపించేసి, ఎందుకంటే ఆ అజయ్ దేవ్ అనే జనసేన కార్యకర్త మీ అండర్లోనే ఉన్నాడు కదా. మీరు పెరోళ్ళ మీద ఉన్నటువంటి జీవిత ఖైదీలను బయటకు తీసుకొని వస్తారు. అట్లాంటిది ఆ అజయ్ దేవ్ అనేటటువంటి దళిత కుర్రాడిని తీసుకొని వచ్చి, ఇద్దరు దళితులే కదా అక్కడ. మీరు ఇప్పుడు ఏ వీడియో సృష్టించే బదులు మీరే వాళ్ళని తీసుకొని వచ్చి కొడుతున్నట్టుగా కొంచెం రియాలిటీగా, తంతున్నట్టుగా కొంచెం రియాలిటీగా చూపించుంటే బ్రహ్మాండంగా రక్తి కట్టేది కదా. అట్లాంటి రక్తి కట్టే వీడియోలు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటారు నెలకు నాలుగైదు. కాబట్టి ఒకసారి చూస్తూ ఉండండి. మీరు పెర్ఫార్మెన్స్లో చాలా వీక్ ఉన్నారు. మీరు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా అవార్డు దయచేసి మీకు రాదు. ఇకనైనా మానుకోండి. ఇట్లా అడ్డంగా దొరికిపోయి ఎందుకు ఆ ఉన్న కొద్దిగా పరువునన్నా దిగదార్చుకుంటారు. రెండోది, అదే వీడియోలో ఇంకోటి చూపించారు. ఏంటంటే విజయవాడలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్ గారి బర్త్డే సెలబ్రేషన్స్లో కేకు పోస్తున్నది. ఇందు దాంట్లో ఏదేదో పెద్ద తప్పులాగా. అయినా అసలు ఆ వీడియో ఎప్పుడుది? ఎప్పుడో మేము అధికారంలో ఉన్నప్పుడు వీడియో, పాత వీడియోని తీసుకొని ఈ రోజు వేసి మళ్ళీ అడ్డంగా దొరికిపోయారు. చూసుకోబడలా ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు వేసి ఇలా ఎన్నిసార్లు దొరుకుతారు? అంతకుముందు చలపతి చౌదరి అని చెప్పి రెడ్డి అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడి మొత్తం దేశం కాదు ప్రపంచం అంతా ట్రోల్ అయ్యారు. మళ్ళీ అట్లానే దొరికిపోతారు. అసలు ఏంటిదంటే ఇప్పుడు హోంమంత్రి అనిత గారిని ముందుకు పంపిస్తూ ఉంటారు వాళ్ళు. పంపించి ఆమెను దొరికిపించడం వాళ్ళకు కూడా అలవాటు అనుకుంటా. మరి కావాలనే ఏమో దళిత హోంమంత్రి కాబట్టి ఏమైనా ఇరికిష్టానికి ముందు పెడుతున్నారో ఏంటో అది ఆమె తెలుసుకోవాలి. ఇప్పుడు ఎందుకు సడన్గా పంపించారంటే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అయిపోయి వారం రోజులైనా ఆ మేనియా ఇంకా పోలా. జగన్ పుట్టినరోజు మేనియా పోలేదు, ఇంకా ఇలా గుండెల్లో రైలు పరిగెత్తా ఉన్నాయి. ఆ పుట్టినరోజు వేడుకలు అనేది తెలుగుదేశం పార్టీ ఈ కూటమి నాయకులు గుండెల్లో రైలు పరిగెత్తా ఉన్నాయి కాబట్టి వారం రోజులైనా ఇప్పుడు ఏదో ఒక విధంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఇప్పటికే వందలాది మంది మీద కేసులు పెట్టారు. పుట్టేలు నరికితే కేసు అంట, మరి మనుషులు నరికితే కేసు లేదా? వినుకొండలో రషీద్ని మొక్కలు మొక్కలుగా నరకటాన్ని నరికితే రోడ్డు మీద నరికి నరుకుతా ఉంటే ఏమో ఎందుకు మాట్లాడలా? ఇదే నంద్యాల జిల్లాలో సుబ్బారాయుడు అనేటటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడిని పోలీసుల సమక్షంలోనే నరికి చంపితే నో హోంమంత్రి, no D G P, no press meet, అంతేగా. పద్దెనిమిది నెలలైంది నంద్యాల జిల్లా మచ్చుమరిలో తొమ్మిదేళ్ల బాలిక అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటి వరకు శవం దొరకలే, బాలిక శవం. బా గొప్ప హోంమంత్రి మన రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా పరిటాల సునీత ఇలాకాలో ఏడు నాగులపల్లి ఇలా దళిత బాలికని పద్నాలుగు మంది గర్భవతిని చేస్తే ఏమమ్మా వాళ్ళ కదా రోడ్డు మీద పరిగెత్తించి తీసుకెళ్లాల్సింది. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో మూడు వందల మంది ప్రైవేటు వీడియోలు సీసీ కెమెరాలు పెట్టి రాష్ట్ర సీసీ కెమెరాలు పెట్టి తీస్తే వాళ్ళ కదా మనం పరిగెత్తించాల్సింది రోడ్డు మీద, వాళ్ళ కదా మనం రఫ్ ఆడించాల్సింది. రఫ్ ఆడిస్తున్నాం అని రాశారు కదా పేపర్లో.
నీ పాయకరావుపేట నియోజకవర్గంలో ముప్పై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ నాయకులు కొంతమంది వరలక్ష్మి లక్ష్మి అనేటటువంటి మహిళలు దుస్తులు చింపి జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తే ఏం చేసావమ్మా నువ్వు? కబుర్లు చెప్తా కూర్చున్నారా, లేదంటే ముచ్చట్లు చెప్తా కూర్చున్నారా? ఇంకా దళితులను అవమానిస్తూ బిఆర్ అంబేద్కర్ జిల్లా అప్పనపల్లిలో మీరంతా మీ స్థాయి అంతా రోడ్ల మీద పడేస్తాం కొడకల్లారా, ఇది పవన్ కళ్యాణ్ సీమ ఎప్పటికీ మాదే అని ఫ్లెక్సీ పెడితే వాళ్ళ మీద మీరు కేసు పెట్టి అరెస్ట్ చేశారా? ఇప్పటివరకు శ్రీశైలం ఎమ్మెల్యే తప్ప తాగి అటవీ శాఖ అధికారుల మీద దాడి చేస్తే ఇప్పటివరకు ఎందుకు అతన్ని అరెస్ట్ చేయలేదు మీరు? పలాస గ్యాంగ్ రేపు, ఇద్దరు విద్యార్థులపై గ్యాంగ్ రేపు జరిగితే ఇప్పటివరకు నో చర్యలు మీరు. పుంగనూరులో ముస్లిం బాలక అంజుం మరణం, వాళ్ళ కదా చంపినాడు కదా తీసుకెళ్లాల్సింది రోడ్డు మీద, చచ్చిపోయారు. అప్పుడు పోలీసు వ్యవస్థ చచ్చిపోయిందా? చీరాల్లో బహిర్భూమికి వెళ్ళిన యువతపై లైంగిక దాడి, హత్య, అత్యాచారం. చంద్రబాబు ఇలాకా కుప్పంలో మహిళను చెట్టు కట్టేసినటువంటి వైనం. వీళ్ళందరినీ రోడ్డు మీద తీసుకెళ్ళాం. అసలు రెడ్ బుక్ అనేటటువంటి హోర్డింగ్లు పెట్టినాడు కదా, బట్టలు ఉప్పదీసి ముందు రోడ్డు మీద తీసుకెళ్లాల్సింది. ఎవడరా నీకు ఈ హోర్డింగ్లు పెట్టడానికి పర్మిషన్ ఇచ్చిందని చెప్పి అప్పుడు మనమే కదా మా హోంమంత్రి. జీవిత ఖైదు శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించారు. ఇంకెంతకంటే దుర్మార్గమైనటువంటిది ఏమన్నా ఉందా? మీరు వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. వందకు పదహారు మార్కులు లాస్ట్ ప్లేస్లో ఉన్నాం. అసలు ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే డైవర్ట్ చేయాలి కార్యక్రమాలు. వీళ్ళు ఏంది, నిన్న అమరావతిలో రైతు చనిపోయాడు కదా, ఈ ప్రభుత్వం మీద ఏదైతే మొత్తం దుమ్మెత్తి పోస్తా ఉన్నారు కాబట్టి అమరావతి రైతులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని డైవర్ట్ చేయాలి. కోటి సంతకాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేపట్టిన కార్యక్రమం ఘన విజయం సాధించి ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని ఏదైతే అడ్డుకునేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయాలి. అదేవిధంగా చూస్తే ఏదైతే ఇప్పుడు వీళ్ళు విదేశీ టూర్లు వెళ్తున్నారంట అబ్బా కొడుకులు అందరూ విహారయాత్రలకి, దాన్ని జనాలు చర్చ జరగకూడదు. తిరుమలలో మొన్న ఏదో లాఠీ చార్జ్ జరిగితే లాఠీని అలా తట్టారని రాశారు. ఇలాంటి ఏం చర్చ చర్యలు ఏమీ చర్చ జరగకూడదు. అందుకని కదా ఇవన్నీ ఇప్పుడు వేస్తున్నటువంటి డ్రామాలు. మీరు ఎన్ని రకాల పర్ఫార్మెన్స్ చేసినా మీకు మాత్రం అవార్డు రాదు. సీరియస్గా చెప్తున్నా అనిత గారు, అవార్డు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది లోకేష్కి. మీరు ఇంకా పర్ఫార్మెన్స్లు తగ్గించేసి ఇంకా పాలన మీద దృష్టి, పోలీస్ వ్యవస్థ మీద దృష్టి పెట్టి ఏదైతే అత్యాచారాలు హత్యలు చేసే వాళ్ళని నడు రోడ్డు మీద నడిపించండి. అయినా ఎవడిచ్చాడు అసలు మీకు అధికారం? హోంమంత్రిగా మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయిందనేది నివేదికలు చెప్తా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత రప్ప రప్ప అంటే మీరు ఏదో చేస్తాం, రప్ప రప్ప అనే ఫ్లెక్సీని చూసి మీరు భయపడిపోతున్నారంటే ఎంతగా వణికిపోతుందో ఈ కూటమి ప్రభుత్వం అర్థం కావట్లేదా? నేడు అయోధ్యకు సీఎం చంద్రబాబు, ఎల్లుండి విదేశీ పర్యటనకి. అయోధ్యకి వెళ్ళి అక్కడి డిసెంబర్ ముప్పై నుంచి ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళనున్నారు. కుటుంబ సభ్యులతో వ్యక్తిగత పర్యటనకు వెళ్తున్న బాబు తిరిగి జనవరి నాలుగున రాష్ట్రానికి వస్తారు. విదేశీ పర్యటనలు కాదు, ఇది విహారయాత్రలు. మీ ఇష్టం, తిరగండి, అధికారం మీ చేతిలో ఉంది, ఎలా అయినా తిరగండి. ఎవరొద్దన్నాడు? ఎవడన్నా ఆపుతున్నాడు మిమ్మల్ని?
నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతాడు విదేశీ విహారయాత్రలకి, మీరు స్పెషల్ ఫ్లైట్లో విదేశీ విహారయాత్రలకు తిరుగుతారు. ఇప్పటికి పద్దెనిమిది నెలల కాలంలో పదిసార్లు వెళ్ళుంటారు విదేశీ పర్యటనలకి, విహారయాత్రలకి, సింగపూర్లు, లండన్లు. మరి ఇప్పుడు ఇందాక కిదరే లోకేష్ ఎక్కడున్నాడు? అంత కాన్ఫిడెన్షియల్గా ఉంచాల్సిన అవసరం ఏంటి? ఒక మంత్రి, ముఖ్యమంత్రి కొడుకు, షాడో ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళాడో తెలియనంత కాన్ఫిడెన్స్గా ఎందుకు ఉంచారు? స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని లోకేష్ ఎక్కడికి వెళ్తున్నాడు? వీటి మీద కదా మీరు సమాధానం చెప్పాల్సింది. ఇది అండి ఇలా ఇలా ఎలా ఉంటాయి అనడానికి ఒకసారి ఈ వార్తలే నిదర్శనం. ఈ కూటమి ప్రభుత్వం బా ఎంత గొప్పగా పరిపాలిస్తుంది అని నవ్వుకునేటటువంటి పరిస్థితి. ఎందుకు నవ్వుకోవాల్సిన పరిస్థితి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ దేవాలయం ఏమంది ఉందంటే అది దుర్గమ్మ టెంపుల్, విజయవాడ. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు. మొట్టమొదట తిరుపతి ఏదైతే అతి పెద్ద టెంపుల్ ఆంధ్రప్రదేశ్లో, రెండవది విజయవాడ దుర్గగుడి టెంపుల్. అలాంటి దుర్గగుడి టెంపుల్లో కరెంటు తీసేశారు. ఇప్పుడు సనాతన డ్రామా ఆర్టిస్ట్ మెట్లు ఎక్కడ కడగాలి? మెట్లు హైదరాబాద్ మాదాపూర్లో కడుగుతాడా? లేదంటే బేగంపేట ఎయిర్పోర్ట్లో రన్వే మీద ఏమన్నా కడుగుతాడా? అంటే రన్వే మీద మెట్లు ఉండవు కాబట్టి రన్వే మీద ఏమన్నా, రోడ్డు మీద ఏమన్నా నీళ్ళు పోసి కడుగుతాడా? ఎంత దారుణమో చూడండి. దుర్గగుడి నుంచి మూడు కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని, అవి చెల్లించలేమని విద్యుత్ అధికారులు చెల్లించలే లేదని విద్యుత్ అధికారులు సరఫరాను నిలిపివేశారు. వేల మంది భక్తులు ఉన్న సమయంలో ఇలా చేయడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిలిచిపోయిన లిఫ్టులు, ఇంద్రకీలాద్రిపై ఉన్న తాగునీటి రిజర్వాయర్లు నిలిపే నింపేందుకు సైతం ఆలయ అధికారులు తంటాలు పడ్డారు. పదకొండు సర్వీసులను ఒకేసారి కట్ చేయడంతో లిఫ్టులు నిలిచిపోయాయి. దీంతో నిత్య అన్నదానానికి సైతం ఇబ్బందులు తలెత్తాయి. అదేవిధంగా చూస్తే అసలు ఎందుకు ఇదంటే, దుర్గా మల్లేశ్వర దేవస్థానంలో శనివారం ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపేదపై భక్తులు, ఇటు ఉద్యోగులు, ప్రభుత్వ పెద్దలు, న్యాయాధిపతుల నుంచి విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రంలోని రెండో అతిపెద్ద దేవాలయమైన దుర్గగుడిలో విద్యుత్ బకాయిలు చెల్లించలేనంత ఆర్థిక ఇబ్బందులు లేవు. ఇందులో దేవస్థానం తప్పితే ఎంతవరకు ఉందనే అంశం కూడా చర్చకు దారితీసింది. ప్రముఖుల ఆరా రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు, న్యాయవాదులు స్పందించారు. గవర్నర్ కార్యాలయం కూడా దీనిపై స్పందించింది. సో మధ్యాహ్నం తర్వాత మళ్ళీ కరెంట్ ఇచ్చారు అని. అసలు టెంపుల్ కరెంటు తీయటం ఏంటి అంటే, టెంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వంలో లేదా? విద్యుత్ శాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో లేదా? అంటే దేవాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో లేదు మీ దృష్టిలో. అంటే ఒకరికొకరు సమన్వయం ఉండదు. దుర్గమ్మ టెంపుల్లో కరెంటు తీసేశారంట మా గొప్ప ప్రభుత్వం. ఎంతకంటే అవమానం ఏముంటుంది? ఎంతకంటే అపవిత్రం ఏముంటుంది? ఇది కదా మీరు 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 విజయవాడ నలభై గుళ్ళు కూలుస్తారు, బూట్లు వేసుకొని పూజలు చేస్తారు, క్షుద్ర పూజలు చేస్తారు టెంపుల్లో. ఇప్పుడు కరెంటు తీసేస్తారు.
మన ఆర్టిస్ట్ ఏమో హైదరాబాద్ మాదాపూర్లో ఉండి చెప్పినప్పుడు వచ్చి డ్రామాలు వేస్తూ ఉంటాడు. చంద్రబాబు లోకేష్ విదేశీ టూర్లు చెక్కేయడానికి మొత్తం షాపింగ్ చేసుకుంటా ఉన్నారు. ఇదండి పరిస్థితి. నిన్న అమరావతిలో దొండపాటి రామారావు అనేటటువంటి రైతు ఈ ప్రభుత్వ నిర్వాకం వల్ల కుప్ప కూలి చనిపోతే దానికి సంబంధించి ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం దాని మీద రియాక్ట్ కాలేదు. నిన్నేదో చంద్రబాబు నాయుడుతో ఫోన్లో మాట్లాడిచ్చారని చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. నార్మల్గా అయితే రౌడీ షీటర్లు ఎవరన్నా చనిపోతే వాళ్ళ పాడెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మోసి ఎడ శాంతి భద్రతలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పి దొంగ నాటకాలు ఆడొస్తూ ఉంటాడు. మరి జోలెపట్టి అమరావతి దగ్గర కుటుంబ సమేతంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి డ్రామాలు మనం చూసాం కదా. మరి ఇప్పుడు అదే రాజధానికి రైతు ఇచ్చిన అదే రాజధానికి భూమి ఇచ్చినటువంటి రైతు చనిపోతే మరి ఇప్పుడు వరకు తండ్రి కొడుకులు ఎక్కడ మాట్లాడలే, ఎవరిని చంపడానికి వచ్చారని చెప్పి నన్ను అక్కడ నిలదీసిన పరిస్థితి. ఎమ్మెల్యే వల్లే రాజధాని రైతు రాముల మృతి, పెమ్మసాని సమక్షంలో బంధువుల ఫైర్, ఫోన్లో రాముల కుటుంబానికి సీఎం చంద్రబాబు పరామర్శ, ఎవరిని చంపడానికి వచ్చారు, మీ సానుభూతి మాకు వద్దంటూ శ్రవణ్ కుమార్ వల్లే రాములు చనిపోయాడంటూ పెమ్మసాని చంద్రశేఖర్ సమక్షంలో తాటికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్పై రాములు బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం. ఇంకా వేలాది మంది రైతులు ఈరోజు ఆందోళనతో ఉన్నారు. సో తొందరగా వాళ్ళకి ఫ్లాట్లు కేటాయించాలి. అది కూడా వాగుల్లో, వంకల్లోనో, శ్మశానాల్లో కాదు, ఏదైతే మంచి ప్లేసుల్లో కేటాయించాలని చెప్పి కోరుతా ఉన్నాం.